అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో పొటాటో Stuffed Mirchi Bajji అయితే చేసుకుందాము. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండింది. కాకపోతే నాకు ఇలాఅవుతుందని నేను అస్సలు అనుకోలేదన్నమాట.
వేడిగా ఉంది, కాలిపోతుంది.
ఆఫ్టర్ డూయింగ్ మిర్చి బజ్జీ ఎలా అయిపోయిందో చూడండి.
ఏమైంది ఏంటి అన్నది చివరిలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే వీడియో లోపలికైతే వెళ్దాము. వీడియో లోపలికంటే దూరి వెళ్ళడం కాదు, వీడియోలకి ఎంటర్ అవుదాం అనేసి. అస్సలు నవ్వు రాలేదు కదా, నేను జోక్ వేసినట్టు కూడా తెలియదు కదా, సారీ, జోకే వేశాను, కొంచెం నవ్వేయండి నా కోసం. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ పొటాటో స్టఫ్డ్ చేయాలి కదా, అందుకోసం కుక్కర్లో పొటాటోస్ కట్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఉప్పు తగినంత నీళ్లు పోసి ఇందులో నిమ్మ చెక్క మొత్తం పిండేస్తాం కదా నిమ్మరసం, ఆ చెక్కలు పడేస్తూ ఉంటాం కదా, ఆ చెక్కని ఇందులో వేసామనుకో పొటాటో చాలా స్మూత్గా ఉడుకుతుంది. మనకి పొటాటో తినేటప్పుడు కాస్త వగరుగా తగులుతూ ఉంటుంది కదా, అలా కాకుండా పొటాటో తినేటప్పుడు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నిమ్మ చెక్కని రసంతో పాటు కాదు, రసం పిండేసి పడేసే చెక్కని ఇందులో ఒకటి యాడ్ చేసుకోవాలి అంతే. ఇక దాన్ని తీసి కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఆ తర్వాత పిండి కలిపి పెట్టేసామనుకో అది కాస్త ఫర్మెంట్ అవుతుంది. బజ్జీలు కూడా మనకి మంచి టేస్టీగా క్రిస్పీగా వస్తుందన్నమాట. అందుకోసం ఫస్ట్గా ఇలా పిండిని అయితే కలిపి పెట్టేస్తూ ఉన్నాను. అందులో ఇలాంటి చీమలు పురుగులు ఇలాంటివి ఏమన్నా దాక్కుని ఉంటుంది కదా, అందుకోసమే జల్లెడ పట్టేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇడ్లీ పిండి ఉంది కదా, అది ఒక గరిటెడు తీసుకుంటూ ఉన్నాను. అది లేకపోతే మీరు బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చు. బియ్య పిండి కన్నా ఇవి యాడ్ చేసామనుకో మనకి బజ్జీలు మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకోసం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి యాడ్ చేసుకుంటాను నేను, లేకపోతే బియ్య పిండి యాడ్ చేసుకుంటాను. మీరు ఇంతవరకు యాడ్ చేయకపోతే ఇడ్లీ పిండిని ఒక్కసారి యాడ్ చేసి చూడండి. ఇక ఇందులోనే ఒక స్పూన్ వరకు వాము వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని కొంచెం కారపొడి వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, పని ఈజీ అవుతుంది. తొందరగా ఉండలు కట్టకుండా ఇలా బాగా కలిసిపోతుంది అనమాట. మనం గరిటెతో కలిపితే ఎక్కువసేపు కలపాల్సి వస్తుంది, అందుకోసం విస్కర్ ఉంటే విస్కర్తో పని ఈజీ అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనకి దోశ బ్యాటర్ మారి కలుపుకోవాలన్నమాట. మరీ తిక్కుగా కాకుండా మరీ పలసగా కాకుండా ఒక మీడియంగా కలిపి ఉంచుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. మరీ పలసగా ఉన్న మిరపకాయలకి అస్సలు అంటుకోదనమాట. అలానే మరీ తిక్కుగా ఉన్న మరీ గట్టిగా అయిపోతుంది. అందుకోసమే కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా కలుపుకొని దోమలు బల్లులు దీన్ని టేస్ట్ చేయకుండా మూత పెట్టేసి కాసేపు పక్కన ఉంచేసాను. ఆ తర్వాత బజ్జీ మిరపకాయల్ని బాగా శుభ్రం చేసుకున్నాను. ఈ బజ్జీ మిరపకాయలు ఉంది కదా, దీనికి డబుల్ క్వాంటిటీలో నాకు ఒకరు కాదు ఇద్దరు వాళ్ళ ఊరు నుంచి నా పైన ఉండే ప్రేమతో అక్కడి నుంచి పట్టుకుని వచ్చి ఇచ్చారనమాట. కాకపోతే వాళ్ళకి తెలియదు నేను ఎక్కువగా బజ్జీ మిరపకాయలు తిననని. ఇంత వద్దు అని చెప్తే కూడా వాళ్ళు వినలేదన్నమాట. ఆల్రెడీ మా ఫ్రెండ్ వేరే తెచ్చిచ్చేసింది, ఊరికి వెళ్ళాను అని చెప్పేసి అది వేరే పట్టుకుని వచ్చి ఇచ్చింది చేసుకో అని చెప్పేసి. అదే ఇంకా ఫ్రిడ్జ్ లో ఉంది అని అనుకుంటూ ఉండగానే ఇన్ని మిరపకాయలు వచ్చి మళ్ళీ చేరిపోయిందనమాట. ఇక దాన్ని చూస్తూ కూర్చుంటే అదేం పాడైపోవడం తప్ప ఇంకేం అవ్వదు కదా. అందుకోసమే ఈరోజు బజ్జీ మిరపకాయ చేసేద్దామని ఫిక్స్ చేసుకున్నాను. వాళ్ళిద్దరూ నా పైనుండే ప్రేమతో అంత దూరం నుంచి తెచ్చి నాకు ఇవ్వాలి అని ఇచ్చారు కదా, దానికోసమన్నా నేను చేసుకోవాలని ఈరోజు చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపలే పొటాటో కూడా బాగా ఉడికిపోయింది. దాన్ని చూడండి ఎంత బాగా స్మూత్గా ఉడికిపోయింది అనేసి. పొటాటో కూడా పైనుండే పీల్ అంతా రిమూవ్ చేసేసి ఇక పొటాటోకి తాలింపు అయితే పెడుతూ ఉన్నాను. నూనె పోసుకుని ఫస్ట్ షాజీరా వేసుకున్నాను, సోంపు కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఆ లోపలే కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకున్నాను. పొటాటోలో వేసుకున్నాం కదా, సో కొంచెమే వేసుకుని పసుపు కొంచెం వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పొటాటోని ఇందులో వేసుకుని దాంతోపాటు కొత్తిమీర వేసుకుని కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే దాన్నే వేసుకోవచ్చు, లేదు కాబట్టి నేను నిమ్మరసం అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక పొటాటో బాగా స్మూత్గా అయ్యేలాగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండనేది కనిపించకుండా ఇలా గెరటితో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. కావాలి అని అనుకుంటే కొంచెం నీళ్లు కూడా చిలకరించుకోవచ్చు. పొటాటో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకో కడాయి పెట్టేసి నూనె పోసి సిమ్లో పెట్టి ఉంచేసాను. అది నూనె వేడయ్యే లోపల మనం స్టఫింగ్ అన్ని రెడీ చేసుకోవచ్చు కదా, అందుకోసం నూనెనైతే స్టవ్ మీద పెట్టేసి ఇక మిరపకాయలు అయితే తీసుకుంటూ ఉన్నాను. మిరపకాయలు ఇలా ఎడ్జెస్లో ఇలా కట్ చేసేసుకుని సెంటర్కి ఒక లైన్ వేసేసుకుని మధ్యలో ఉండే సీడ్స్ అన్ని బాగా రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ మొదలైందేమో నా ప్రాబ్లం అని అనుకున్నాను. కాకపోతే ఇది కాదన్నమాట రీజను. నాకు ఇది వాటమే లేదు. అంటే నేను కత్తితో తీద్దామని ట్రై చేశాను, కాకపోతే వాటమే లేదు, అది అస్సలు ఓపెన్ అవ్వలేదు. అందుకోసం నేను చేతితోనే సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసుకున్నాను. ఇలానే మిగతా ఉండే మిరపకాయలన్నీ కూడా లోపల ఉండే సీడ్స్ అన్ని రిమూవ్ చేసేసుకున్న తర్వాత స్టఫింగ్ అయితే అందులో స్టఫ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట.
ఇలా ఎన్ని మిరపకాయలు కావాలో అన్నిటికీ స్టఫింగ్ అయితే రెడీ చేసి పక్కనుంచుకున్నాను. ఇక నూనె అయితే బాగా వేడైపోయింది. దీనికి చట్నీ ఉంటే బాగుంటుంది అని అనిపించింది మధ్యలో. సరే చట్నీ కూడా చేసేద్దాం ఎంతసేపులే అని చెప్పేసి పక్కన చట్నీకి కావాల్సిన పల్లీలు, ఆనియన్స్, టమాటో, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేసుకుని బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ ప్రాసెస్ ఇందులో చూపించడం లేదు, ఎందుకంటే చాలా వీడియోస్లలో చూపించేశాను కాబట్టి. ఇక మరో పక్కన నూనె కూడా వేడైపోయింది. సిమ్లో పెట్టేసి బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టేసి ఇక్కడ బజ్జీలు ముంచి లేపడానికి గ్లాస్లో ముంచి లేపుదామని చెప్పేసి గ్లాస్లో అయితే పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే ఫిల్ చేసుకున్నాను. కాకపోతే ఇవి పెద్ద మిరపకాయలు కదా, ఫుల్గా ముంచలేకపోయాను అనమాట. అందుకోసం స్పూన్తో తీసుకుని పైనుండే లేయర్ అంతా మళ్ళీ ఫిల్ చేసుకున్నాను. అలానే మనం గిన్నెలోనే ముంచి లేపుకుని ఉండొచ్చు కదా అని డౌట్ వస్తుంది. కాకపోతే మిరపకాయల్ని గిన్నెలో ముంచి లేపామనుకో సగం పిండి కిందనే వెళ్ళిపోతుంది. అస్సలు మిర్చికి పిండి అనేది అంటుకొనే అంటుకోదనమాట. మనం మిరపకాయని పైకి తీసినప్పుడు పిండి మొత్తం జారిపోతూనే ఉంటుంది. ఇవి వచ్చేసి బెస్ట్ వే అని అనిపించింది. అందుకోసమే ఇలా గ్లాస్లో ముంచి లేపుతూ ఉన్నాను. కాకపోతే పెద్ద మిరపకాయలు పైన మాత్రం కొంచెం గ్యాప్ వచ్చేసింది, దాన్ని స్పూన్తో అలా ఫిల్ చేసుకున్నాను. చిన్న మిరపకాయలకి ఎంచక్క అంటుకునింది చూడండి. ఇలా ఒక్కసారికి ఒక 2-3 మిరపకాయలు వేసుకుంటేనే లిమిట్గా ఉంటుంది. మొత్తం నూనె ఉంది కదా అని చెప్పేసి కడాయి ఫుల్గా వేసేసుకున్నామనుకో అది సరిగ్గా లోపల వరకు ఫ్రై అవ్వదు, ఒకటికొకటి అంటుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసమే ఒక్కసారికి ఒక 2 లేకపోతే 3 మిరపకాయలు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగా ఫ్లఫీగా పొంగి వచ్చిందనేసి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది ఇడ్లీ పిండి వేయడం వల్ల. అలా అనేసి పులిసిన ఇడ్లీ పిండి వేయకూడదు. మనం ఇడ్లీకి కరెక్ట్గా ఉంటుంది చూడు బ్యాటరు, ఆ బ్యాటర్ వేసుకుంటే సరిపోతుంది. దోశ పిండి వేసామనుకో ఎక్కువ నూనె పీల్చేస్తుంది, పులిసిపోతుంది కదా పిండి. సో అందుకనేసి ఎక్కువ నూనె పీల్చేస్తుంది. ఇడ్లీ బ్యాటర్ అయితేనే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం పులుసు ఉండాలి, అలానే మరీ పులవకుండా కూడా ఉండకూడదు.
లైట్గా పులుసు ఉంటే సరిపోతుంది. ఇక బజ్జీలు అయితే రెడీ అయిపోయింది కదా. ఇలానే మిగతా ఉండే బజ్జీలు కూడా వేసుకుంటూ ఉన్నాను. మనిషికి 2 చొప్పునే వేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ కడుపులో మంట వచ్చేస్తే మనమే బాధపడాలి కదా అనేసి ఇలా ఒక్కసారికి 2 తింటే చాలే అనేసి రెండు రెండే వేసుకున్నాను, మనిషికి లెక్క పెట్టి మరి. అందులో పిల్లలు కాస్త ఇష్టంగా తిన్నారు చూడు, వాళ్ళు ఒక 3 3 తినేశారు. నేను మాత్రం ఒక 2 తినేసాను అనమాట. నాకు ఈ ఆయిల్ ఫుడ్, ఈ బజ్జీలు ఇవంతా పెద్దగా అస్సలు నచ్చదు. కాకపోతే దీన్ని చూసిన వెంటనే తినాలి అని అనిపించింది. విత్ చట్నీ కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. సో అందుకనేసి నేను కూడా 2 లాగించేసాను అనమాట. ఇక టేస్టింగ్ టైము ఎలా ఉన్నిందంటే నిజంగా సూపర్ ఉన్నింది. ఆ తర్వాత ఏం జరిగిందన్నది చెప్తాను.
घास चल रहा है.
అస్సలు కారం లేదు నిజంగా.
अध्यापिका पढ़ रहा है.
వేడిగా ఉంది.
మిగతా బజ్జీల కన్నా ఈ బజ్జీ, మిరపకాయ బజ్జీ తినాలంటే చాలా భయం కూడా. కారంగా ఉంటుంది, తినలేకపోతాం, కడుపులో మంట వచ్చేస్తుంది అనేసి చాలాసార్లు నేను అవాయిడ్ చేస్తూ ఉంటాను. ఈసారి మాత్రం కొంచెం కూడా కారం అనేది అస్సలు లేదా, చాలా బాగా నచ్చిందనమాట. కాకపోతే వేడి కాలిపోతూ ఉంది.
కాలిపోతుంది.
సో అందుకనేసి నా మొహంలో అన్ని రియాక్షన్స్ వచ్చేసిందనమాట.
సూపర్ ఉంది నిజంగానే. ఒకే రవ్వ కూడా కారం లేకుండా సెమ ఉంది. ఇదే మరి చేసుకోండి. నచ్చితే లైక్ చేస్తారు కదా, లైక్ చేసేయండి అబ్బా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, బజ్జీలు తినాలి కదా, ఆలస్యం అయిపోతుంది. ఉంటాను, బాయ్.
అప్పుడు తెలియదు నాకు ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పేసి. బజ్జీలు మాత్రం మంచిగా లాగించాను. కాకపోతే ఏమైందంటే నేను సీడ్స్ రిమూవ్ చేశాను కదా, అందుకోసం నాకు చేతులంతా మంటొచ్చేసింది అని నేను అనుకున్నాను. కాకపోతే నేను సీడ్స్ రిమూవ్ చేసింది ఒకే ఒక ఏలు బొటన వేలుతో మాత్రం, చూపుడు వేలు బొటన వేలుతో మాత్రమే రిమూవ్ చేశాను. ఎందుకంటే నాకు ఆ భయం ఉంది ముందుగానే, అందుకోసం. కానీ నేను చేసిన ముట్టాల పని ఏంటంటే సీడ్స్ అన్ని కింద పడి ఉండింది కదా, అది క్లీన్ చేసేద్దాం, వీడియోకి బాగా కనిపించదు అని చెప్పేసి అవసరవసరంగా అరిచేత్తోనే నేను క్లీన్ చేశాను చూడు, చేత్తో మొత్తం అది ఫుల్గా మంట వచ్చేసింది అనమాట.
మంట వచ్చేసింది ఇవన్నీ.
ఆఫ్టర్ డూయింగ్ మిర్చి బజ్జీ ఎలా అయిపోయిందో చూడండి.
నా పరిస్థితి ఇది ఆఫ్టర్ మిర్చి బజ్జీ. తినడానికి బాగుంది కానీ చేతులు మండిపోతుంది. గ్లౌస్ వేసుకుని యూస్ చేసుకోండి, లేదంటే స్పూన్తో సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకోండి. నాలాగా చేయబెట్టి తీసారనుకో, ఆ తర్వాత మీరు కూడా ఊపుకోవాల్సిందే, ఓకేనా? సో అందుకనేసి జాగ్రత్తగా చేయండి. నేను అనుకుంటూనే ఉన్నాను తీసేటప్పుడు ఎక్కడ మంట వస్తుందో ఏమో అనేసి, సరే రాదులే అని చేపెట్టాను చూడు, ఇప్పుడు ఊపుకుంటూ కూర్చుంటా ఉన్నాను.
మండిపోతుంది. ఐస్ పెట్టాను, నో యూస్. ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ పూసాను, చూద్దాం ఇంకాసేపు తగ్గుతుందేమో. మంట బగ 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 అని మండుతుంది, అగ్గిని చేతిలో పట్టుకున్నట్టు. కడుపు ఏం మంటలే, చేతులు మాత్రం మండిపోతుంది.
నేను నిజంగా ఆ టైంకి అలానే అనుకున్నాను, సీడ్స్ చేత్తో తీసినందుకే నాకు ఇంతలా మంట వచ్చిందని. కాకపోతే నేను అరిచేత్తో తీయలేదు కదా, నాకు ఎక్కువగా అరిచేయ మంట వచ్చింది. మరుసటి రోజు వరకు అది కంటిన్యూ అయ్యిందనమాట. ఆ చేత్తో నాకు ఏ వస్తువు పట్టుకొని కూడా అవ్వలేదు, అంతలా మంటలా ఉన్నింది. 2 రోజుల పాటు ఉన్నింది. ఆ తర్వాత తగ్గిందనమాట. కోల్డ్ క్రీమ్ పూసిన తర్వాత కొంచెం బెటర్గా అని అనిపించింది. ఇక పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతుంది, వాళ్ళని ఇక ఇంట్లో కూర్చోబెట్టి చదవపెట్టలేక మిద్దె పైనకి తీసుకువెళ్ళిపోయాను, కాస్త గాలి వాటంగా కూర్చుందామని చెప్పేసి. అంతే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి.
సరే, మీరు జాగ్రత్తగా చేసుకోండి మిర్చి బజ్జీ చేసేటప్పుడు. ఉంటాను, బాయ్.